Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేటీఆర్ కాళేశ్వరం కేసుకు సంబంధించి ఇక్కడ సిబిఐకి అప్పగించడం పైన ముఖ్యంగా కేటీఆర్ గారు స్పందించారు. అది ఏ విధంగా స్పందించారు ఏమనేది మనం చూసినట్లయితే మీరు కూడా కొంత ఆశ్చర్యానికి, ఆందోళనకి లేదా సందేహాలకు కూడా గురవుతారని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాజకీయాల్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది మళ్ళీ మళ్ళీ ఒక హాట్ టాపిక్గా మారిపోయినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. తాజాగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు జరిగినటువంటి అవకతవకలపైన సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ విచారణ జరపాలని కూడా నిర్ణయించింది. ఈ అంశాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో అధికారికంగా కూడా ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో కాళేశ్వరం ప్రాజెక్టు పైన బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుంటూ భారీ అవినీతి జరిగిందనేసి కూడా ఆరోపణలు వస్తుంది. ఇప్పుడు ఆ ఆరోపణలు బలప బలమిచ్చే విధంగా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ సిబిఐ విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం తెలంగాణ రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలంగాణ చరిత్రలో అతిపెద్ద నీటిపారుదల ప్రాజెక్టుగా గుర్తింపు పొందిందని కూడా మనందరికీ తెలుసు. కానీ దీని వెనక సంబంధించి అంటే దీనికి సంబంధించి కూడా ఆర్థిక అక్రమాలకు సంబంధించి కావచ్చు, నాణ్యత లోపాలకు సంబంధించి కావచ్చు, అలాగే కాంట్రాక్టర్లు కేటాయింపుల్లో పారదర్శక లేక అంటే పారదర్శకత అనేది కూడా లేకపోవడం వంటివి అంశాలపైన కూడా అనో అనేకమైనటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పాలనలో ఈ ప్రాజెక్టు నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినప్పటికి కూడా ఫలితం మాత్రం ఆశించిన స్థాయిలో రాలేదని కూడా ఇక్కడ ప్రతిపక్షాలు పదే పదే ఇక్కడ విమర్శలు అయితే చేస్తూనే ఉన్నాయి. అయితే ఇక సిబిఐ విచారణ ప్రకటన వెలువడినటువంటి వెంటనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఘాటుగానే స్పందించారు. తన ట్విట్టర్ నుంచి కూడా తన అకౌంట్ నుండి ద్వారా కొన్ని ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేశారు. ఆయన సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి తెలంగాణ కరెన్సీ మేనేజర్ అంటే సీఎం అంటూ కూడా వ్యంగ్యంగా పేర్కొన్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి అభివృద్ధి కోసం కృషి చేయకుండా ప్రతీకార రాజకీయాలు చేస్తుందంటూ కూడా ఇక్కడ కేటీఆర్ గారు ఆరోపించారు. ఆయన అభిప్రాయం ప్రకారం కనుక చూసినట్లయితే అంటే సిబిఐ విచారణలో ఎలాంటి నిజం బయటపడదు, ఇది కేవలం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నమే చేస్తుందనేసి కూడా ఆయన అంటున్నారు. అంతేకాకుండా గతంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సిబిఐని విపక్ష పార్టీలను నాశనం చేసే సెల్గా అభివర్ణించారని కూడా ఆ విషయాన్ని కూడా ఇక్కడ కేటీఆర్ గారు గుర్తు చేశారు. మినిస్టర్ గాంధీ, మీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారో మీకు తెలుసా అని కూడా రాహుల్ గాంధీని ఉద్దేశించి కూడా ఇక్కడ ప్రశ్నించారు కేటీఆర్ గారు. గతంలో దర్యాప్తు సంస్థలు బీజేపీ దుర్వినియోగం చేసిందని కూడా రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ స్క్రీన్ షాట్లు కూడా ఇక్కడ కేటీఆర్ గారు తన ట్విట్టర్ ఖాతాలో జత చేశారు. ఏది ఏమైనా ఇక్కడ కాళేశ్వరం పైన పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏం చెప్పింది అనేది కనుక మనం చూసినట్లయితే, రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం ఏదైతే ఉందో రాజకీయ కుట్ర అనేది కూడా ఇక్కడ వీళ్ళైతే ఆరోపిస్తున్నప్పుడు కూడా కేటీఆర్ గారు అయినప్పుడు కూడా తమ పోరాటాన్ని రాజకీయంగా కాకుండా న్యాయపరంగా కొనసాగిస్తామంటూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు న్యాయ వ్యవస్థలపైన ప్రజలపైన తమకు పూర్తి నమ్మకం ఉందనేసి కూడా తెలిపారు. ఇక కాళేశ్వరం పైన ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి చెత్త రిపోర్ట్ అనేసి కూడా ఇక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటి కేటీఆర్ గారు విమర్శించడం జరిగింది. అంటే ఆ రిపోర్ట్ అంతా కూడా తప్పు అనేసి కూడా చెప్తున్నారు. అయితే చిత్తు కాగితం అది అని కూడా పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్ విచారణ ముగియ అంటే ముసుగులో మా హక్కుల్ని కాలరాశారని కూడా చెప్తున్నారు. అందుకే తప్పుడు రిపోర్టు పైన కోర్టు తలుపు తట్టడం, కోర్టు ముందు నిలబడేదనేసి కూడా తెలిపారు ఆయన. అయితే ఆదివారం ఇక్కడ ఆదరాబాదరాగా అసెంబ్లీలో ప్రభుత్వం చర్చ తప్పుదోవ పట్టించిందని కూడా సీఎం క్షమాపణ చెప్పాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. మరి కాళేశ్వరం మీద బురదలు జల్లేందుకు, రాజకీయ కక్ష తీర్చుకునేందుకు కాంగ్రెస్ విఫలయత్నం చేసిందని, సబ్జెక్ట్ లేదని, సంగతి కూడా లేదని కూడా, అది ప్రిపరేషన్ అంతకన్నా లేదని, పైగా ఇక్కడ తుమ్మిడి హట్టి హైట్ మీద లేదా మేడిగడ్డ డిస్టెన్స్ మీద మంత్రులు విజ్ఞానం నిండు సభలో బట్టబయలైందంటే వీళ్ళకి మంత్రులందరూ కూడా కొంత నాలెడ్జ్ లేదన్నట్టుగా కూడా అదంతా కూడా నిండు సభలో అంటే అసెంబ్లీలో కూడా బయటపడిందనే విధంగా కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా పీసీ ఘోష్ నివేదికను కూడా ముందు పెట్టి అబద్ధాలు ఆడేందుకు ప్రయత్నించినటువంటి అధికార ప్రతిపక్షాలకు కూడా బీఆర్ఎస్ చుక్కలు చూపించిందని, నిండు సభలో కాళేశ్వరం నీళ్లు తాగించిందని, సీఎం సహా మంత్రులు మూకుమ్మడి దాడి చేసిన ఒక్కొక్కరికి సమాధానం ఇస్తూ బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు సభలో స్వైర వ్యవహారం చేశారని, అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అడ్డుగోలుగా వాదనలు ఎక్కడికక్కడ చీల్చి చెండాడారని ఇక్కడ బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. ఇక కేటీఆర్ ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్తో భేటీ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆ కేసుకు సంబంధించి సిబిఐ అప్పగించడం, తదుపరి కార్యాచరణ, అలాగే రాజకీయ పరిణామాలకు సంబంధించి దీనికి సంబంధించి కూడా చర్చించారని, మరోవైపు కేసీఆర్ హరీష్ ఈ అంశం పైన కూడా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారని, కాళేశ్వరం ప్రాజెక్టు కేసుకు సీబీఐకి అప్పగించడం పైన కూడా సవాల్ చేశారని, ఈ పిటిషన్ రేపు విచారణకు కూడా అంటే ఈరోజు విచారణకు కూడా వచ్చినప్పుడు కూడా ఏం జరుగుతుంది ఏమనేది కూడా ఉత్కంఠగా మారింది. దీంతో పాటుగా ఇక్కడ కవిత గారు మొత్తం అవినీతి ఆరోపణలంతా కూడా హరీష్ రావు, సంతోష్ కుమార్ చేశారని కూడా, తన తండ్రికి అవినీతి మరకలు అంటించారంటూ కూడా ఆమె చేసినటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయినా కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.